హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Karnataka lo Andhra Ruchulu. చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, ఆవకాయ పచ్చడి అండి. చాలా కొంచెం పెడుతున్నాను. అసలు ఈ సంవత్సరం పెట్టగలనో లేదో అనుకున్నాను, కానీ తెలిసిన వాళ్ళు కాయలు ఇచ్చారనమాట. ఎంత ఒక డజన్ డజన్ ఉంటాయి అంతేనండి. డజన్ కన్నా కొంచెం ఒక రెండు మూడు ఎక్కువ అంతే కాయలు. దీంతో మొత్తం ఏడు వచ్చినాయి అనమాట. ఈ ముక్కలు కొలిస్తే దీంతో ఏడు. మనం వచ్చేసి మన ఆవకాయ కొలత తెలుసు కదా, నాలుగుకి ఒకటి కారము, ఒకటి ఉప్పు, ఒకటి ఆవు పిండి, కొంచెం మెంతిపిండి, పసుపు, వెల్లుల్లిపాయలు. లెక్క అది మనది కరెక్ట్, ఓకేనా? అలాగా ఏడు వచ్చినాయి కాబట్టి ఒకటిన్నర వేద్దాం దీంతో, ఓకేనా అండి? ఇప్పుడు మనం కలుపుకుందాం. ఫస్ట్ ముక్కలకి ఆయిల్ పట్టించేద్దామండి. ముక్కలు గట్టిగా ఉండాలి కదా, కొంచెం ఆయిల్ పట్టించేద్దాం. దీనిలోనే కొంచెం పసుపు వేసుకుందాం. నేను తర్వాత ఇది కలుపుతాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ పసుపు వేసాను, కలుపుతాను. ఇది పక్కన పెడదాం. ఇప్పుడు మనం ఆవకాయకి కావాల్సిన కారం అంతా ఇందులో కలుపుకుందాం. ఇది ఇంట్లో నేను పట్టుకున్న కారమేనండి, పచ్చికారం. చాలా గట్టిగా ఉంటుంది ఈ కారం. చూడండి, కొలత చూసుకోండి మీరు, కళ్ళు మూసుకొని పట్టేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా సరే, ఆఖరికి బ్యాచిలర్స్ అయినా పెట్టేసుకోవచ్చు. నాలుగు నాలుగు కొలతలతో ఈ ముక్కలు అయితే ఒకటి అనమాట ఇది, ఓకేనా అండి? ఇదిగోండి, ఇది మనకి ముక్కలు ఏడు ఏడు లోటాల ముక్కలైనాయి. నాలుగిటికి ఒకటి, ఏడు అయినాయి కాబట్టి ఒకటిన్నర వేస్తున్నాం. ఇదిగోండి ఇంకోటి అర. ఇప్పుడు అర్థమైందా మీకు? మనం అలాగే ఉప్పు కూడా వేసేసుకుందాము. కారం పక్కన పెట్టుకుందామండి. ఏంటి చక్కగా కల్లుప్పు, రాక్ సాల్ట్ అండి ఇది, కల్లుప్పు మిక్సీ వేసుకొని పెట్టుకున్నాను అనమాట. చక్కగా అన్నీ ఎండలో పెట్టి తీసుకున్నవే.
ఉప్పు ఏం కొంచెం తక్కువ వేసుకోకర్లా, కరెక్ట్గానే వేసుకోండి, సరిపోద్ది. కారం ఎంతో ఉప్పు అంతే వేసుకోవాలి ఆవకాయలో. ఒకటిన్నర ఉప్పు అయిపోయింది కదండి, ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇది వచ్చేసి నేను ఆల్రెడీ కొలిసేసుకున్నాను. ఆవు పిండి కరెక్ట్గా ఒకటిన్నరే ఉంది. ఆవు పిండి కూడా వేసేసుకుంటున్నాను. ఇంకోండి మెంతిపిండి. మెంతిపిండి మనం ఎక్కువ వేసుకోమండి, ఏదో కొంచెం అంతే, నామకే వస్తాయి. ఎందుకంటే ఆవకాయ పచ్చడి నల్లగా వచ్చేస్తుంది. ఆల్రెడీ పసుపు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మసాలా అంతా కలుపుకోవాలి బాగా. కలుపుకున్నాక అప్పుడు ముక్కలు ఇందులో కలపాలి. ఓకేనా అండి? ఇదిగోండి చూసారా, ఆయిల్ అంతా పసుపు ఆయిల్ కలిపేసాం కదా. ఇప్పుడు ఇగో ఇక్కడ కూడా కలిపేసుకున్నాము. ఈ ముక్కలన్నీ ఇందులో వేస్తే ఈ కలుస్తుంది అనమాట. ముందర అది కలుపుకోవాలి, మనం వేసుకున్న పొళ్ళన్నీ కలుపుకుంటే అన్నీ కలిసాక అప్పుడు ముక్కలు వేసుకోవాలన్నమాట. ముందుగా వేసుకోకూడదు ముక్కలు. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఎల్లుల్లిపాయలు వచ్చేసి మన ఇష్టం అండి, క్వాంటిటీ. ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ వేసుకోవచ్చు. ఆయిల్ పడుతుంది, ఒక లీటర్ ఆయిల్ పడుతుంది నాకు తెలిసి. మొత్తం కలిపాక మళ్ళీ చూపిస్తా. ఇదిగోండి చూసారా, ఎంత చక్కగా కలిపేసుకున్నాము. దగ్గర దగ్గర లీటర్ బావు ఆయిల్ పట్టిందండి. సరిపోద్ది అనుకుంటున్నాను ఆయిల్ నేను. ఇది మొత్తం దీనిలోకి వేసుకొని మూడో రోజు కలుపుకున్నాక అప్పుడు జాడీలోకి తీసుకుంటాను నేను. ఎందుకంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి కదా రోజు ఆవకాయని, అది అందుకని. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. మన ఇంట్లో ఆవకాయ అయిపోయింది ఈ సంవత్సరం. అయిపోయిందంటే తినటం అయిపోయిందని కాదండి, పెట్టడం అయిపోతుంది.
ఏమంటే మూడో రోజు తింటే చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు ఈ టేస్ట్ బాగుంటుంది, ఆ టేస్ట్ బాగుంటుంది. కలిపినప్పుడు ప పచ్చడి కలిపినప్పుడు అన్నం తినాల్సిందే. అది నెయ్యి వేయలేదు నాన్న. ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా? అన్నీ సరిపోయినాయా? తెలుస్తుందా అప్పుడే? చూసారు కదండి, ఆవకాయ పచ్చడి పెట్టేసుకున్నాం మనం. ఇదేనండి, ఇదే కొలతతో కూడా కళ్ళు మూసుకొని పెట్టేసుకోవచ్చు మీరు కూడా. ఆవకాయ పచ్చడి చక్కగా కుదురుతుంది. చూసారా, ఇది నాలుగో రోజు. నాలుగో రోజుకి పచ్చడి చూసారా ఎలా నూనె ఎంత బాగుందో. మధ్య మధ్యలో ఈ మూడు రోజులు కలుపుతూ ఉన్నానండి, బాగా కలిసింది పచ్చడి. మధ్యలో టేస్ట్ కూడా చూసాం. ఉప్పు, కారం, ఆవు పిండి అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇందుట్లో మేము ఏది కూడా వేయాల్సిన అవసరం లేదు, నూనెతో సహా. చూడండి, గుజ్జు కూడా చూసారా ఎంత గుజ్జు వచ్చిందో. ఇదిగో చూడండి ఎంత గుజ్జు ఉందో చూసారా. ముక్క కూడా మెత్తబడలా, గట్టిగా ఉంది ముక్క. ఇదిగోండి ముక్క ఎంత గట్టిగా ఉందో చూడండి, ఎంత ఎర్రగా ఉందో చూడండి పచ్చడి. నా చేయి చూడండి తెలుస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడి మనం జాడీలోకి ఎత్తేసుకుందాం. చక్కగా ఇంకోసారి కలిపేసుకొని చక్కగా ఇలాగా అంతా కలిసేలాగా మొత్తం ఆల్రెడీ మొత్తం కలిపేసుకున్నాం. ఈ మూడు రోజులు రోజు బాగా కలిసిపోయింది పచ్చడి, తెలిసిపోద్ది మనకి. అసలు మూత తీయగానే గుమగుమలాడిపోతుందండి ఆవకాయ అంటే అదే. ఈ జాడీలోకి ఎత్తుకొని మనం నేను ఎత్తాక చూపిస్తాను మీకు. ఇదిగోండి చూసారా, కమ్మగా జాడీలోకి తీస్తాను. కొంచెం చేసుకున్నాను అంతే, ఓ రెండు కేజీలు. ఇదిగోండి అయిపోయింది. జాడీలోకి తీసి కొంచెం బయటికి తీసాను, ఇంతే. మీకే మీరు కనుక ఇది కావాలి అనుకుంటే సేమ్ ఇదే క్వాంటిటీలో చేసుకోండి. ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ కూడా. ఇదిగో మా పిల్లలకు కలుపుతున్నాను మళ్ళీ మూడో రోజు, నాలుగో రోజు అండి ఈరోజు ఆవకాయ పచ్చడి పెట్టి నాలుగో రోజు ఊరి చక్కగా అన్నీ ఊరి ఉప్పు కారము అంతా తెలుస్తుంది. అబ్బా ఇదిగోండి అన్నం కలిపాను పెడుతున్నాను. చెప్పాను కదా మీకు గనక ఇది ఎలా ఉందో చెప్తుంది మా పాప.
వేడి వేడి అన్నం
భలే ఉంది.
బాగుంది కదా? ఊరి అంతా బాగుందా? సూపర్గా ఉందండి. చెప్తున్నాను కదా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. కాకపోతే నేను తినకూడదని తింటలేదు అంతే. ఇదే కదా మీకు ఇదే రెసిపీ కావాలనుకుంటే సేమ్ ఇదే కొలతలతో ఏ గిన్నెతో అయినా కొలుచుకోండి, ఏ డబ్బాతో అయినా కొలుచుకోండి. నాలుగు డబ్బాల ఆవకాయ ముక్కలకి ఒక డబ్బా కారం, ఒక డబ్బా ఉప్పు, ఒక డబ్బా ఆవు పిండి, కొంచెం మెంతిపిండి. మెంతిపిండి అంటే ఓ రెండు స్పూన్లు, పసుపు. దీనికి ఒకటిన్నర కేజీ ఆయిల్ పట్టింది అంతే. ఆయిల్ చూసుకొని, ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ, లేదంటే నార్మల్గా వేసుకొని కలిపేసుకోవడమే. ఓకేనా అండి? ఇదే కొలతలతో చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఏమి రాని వాళ్ళు కూడా చేసే ఎక్సలెంట్గా ఆవకాయ పచ్చడి పట్టేస్తారు. మీకు కనుక నాది నచ్చితే తప్పకుండా ఫస్ట్ లైక్ కొట్టండి. లైక్ ఎవరు కొట్టట్లేదు. తర్వాత వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. ఓకేనా అండి? బాయ్ అండి.